నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో బయట ప్రాంత వ్యక్తులు అలివి వలలతో చేస్తున్న చేపల వేటతో తమకు తీవ్ర ఇబ్బంది ఉందని సోమశిల జలాశయ చైర్మన్ కేశవ చౌదరిని కలిసి నిన్న విన్నవించుకున్న స్థానిక మత్స్యకారులు. సోమశిల జలాశయం వద్దకు వచ్చిన చైర్మన్ను కలిసి స్థానిక మత్స్యకారులు వినతిపత్రం అందించారు. జలాశయంలో చేపలు పట్టుకుని బతికే తమకు జలాశయంలో నిషేధిత అలివి వలలతో బయట వ్యక్తులు చేపల వేట వల్ల తమకు చేపలు అందక తీవ్ర కష్టంగా ఉందని వారు తెలిపారు. దీనిపై సోమశిల చైర్మన్ కేశవ చౌదరి స్పందిస్తూ ఈ విషయంపై తనకు సమాచారం ఉందని, సంబంధిత అధికారులతో మాట్లాడి వీటి నివారణపై చర్యలు చేపడతామని తెలిపారు. వీరిపై కేసులు నమోదు చేస్తామని చెప్పారు.
సోమశిల ప్రాజెక్టులో ఉన్నటువంటి మత్స్యకార కుటుంబీకులంతా గతంలో వాళ్ళు ఆల్రెడీ గౌరవనీయులు కలెక్టర్ గారికి కూడా ఈ అలివేలి వలల గురించి నిషేధించాలని చెప్పి అర్జీలు ఇచ్చున్నారు. దాని మీద చర్యలు తీసుకోమని వాళ్ళు ఆల్రెడీ కోరున్నారు. ఈరోజు వాళ్ళంతా వచ్చి నా దృష్టి కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ సంబంధిత అధికారుల్ని విచారించి చర్యలు తీసుకోవాల్సిందిగా ఎమ్మటే వాళ్ళకి ఆదేశాలు ఇస్తాను. అదేవిధంగా ఏ అయితే చట్ట వ్యతిరేక పరంగా ఈ నిషేధిత అలివిలి వలలు ఎవరైతే ఉపయోగిస్తున్నారో వాళ్ళ మీద చట్టపరంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను కోరుతాను. కాబట్టి మత్స్యకార కుటుంబాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రాబోయే రోజుల్లో మత్స్య సంపద వృద్ధి చెందాలంటే ఈ చిన్న చిన్న సన్న చేపలు మొత్తం పట్టి మత్స్య సంపదకి ఎవరైతే భంగం వాటిస్తున్నారో, వాటికి ఇబ్బందులుగా చేస్తున్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ఈరోజు దృష్టి సారిస్తాను.